హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు సొరకాయ గారెలు ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఒక పావు కప్పు వేరుశెనగ గుళ్ళు పక్కన పెట్టుకోండి. ఒక పావు కప్పు పచ్చెనగపప్పు కూడా ఒక గంట ముందు నానబెట్టి పక్కన పెట్టండి. ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక ఐదు పచ్చిమిర్చి వేసుకొని ఒక ఇంచి మందం అల్లం ముక్క, ఒక స్పూన్ జీలకర్ర వేసి ఇది కూడా మిక్సీ పట్టి పక్కన పెట్టండి. పచ్చెనగపప్పు నానబెట్టుకోవాలి. వేరుశెనగ గుళ్ళు చక్కగా ఒక పాన్ పెట్టి వేపుకోవాలండి. వేపుకొని నేను పావు కేజీ సొరకాయ తీసుకొని ఆ మధ్యలో గింజలన్నీ తీసేసి తురిమి పెట్టుకున్నానండి. ఒక కప్పు నిండా వచ్చింది అది. ఈ వేరుశెనగ గుళ్ళు వేపుకొని దీనికి పొట్టు తీసేసి అవి కూడా కచ్చాబచ్చగా మిక్సీలో వేసుకోవాలండి. ఒక బౌల్ తీసుకొని మనం ఒక కప్పు నిండా కొలుసుకున్నాం కదండి, ఆ సొరకాయది తురుము వేసుకొని ఆ కప్పుతోనే బియ్య పిండి, ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా తరిగి ఆ ఉల్లిపాయ కూడా వేసుకోవాలండి. మనం నానబెట్టుకున్న పచ్చెనగపప్పును కూడా వేయాలి. దీంట్లో మనం ఇందాక పచ్చిమిర్చి అల్లం అవి ఉన్నాయి కదండి, అల్లము అవి మిక్సీ పట్టింది, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర. మనము ఆ వేరుశెనగ గుళ్ళు కచ్చాబిచ్చా పట్టుకోవాలండి. కొంచెం మెత్తగా అయింది కానీ ఇంకా బరకగానే పట్టాలండి అది. ఇవన్నీ వేసుకొని తగినంత ఉప్పు వేసుకొని కలుపుకోవాలండి. చక్కగా గారిపిండిలాగా మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఈ గిన్నె పట్టలేదండి, నేను ఈ దీనికన్నా ఒక ఎడపాటి పళ్ళెంలో అయితే చక్కగా కలుస్తుందండి. నేను ఈ పళ్ళెం తీసుకొని పళ్ళెంలో వేసి కలిపానండి. ఒక ఎడలపాటి పళ్ళెం తీసుకొని చక్కగా నాకు నీళ్ళు పోయకోకుండా కరెక్ట్గా అన్నీ ఉప్పు, నేను వేసిన ఉప్పు అన్నీ సరిపోయినాయండి, కారం అన్నీ చక్కగా ముద్దలాగా చేసి ఒక పక్కన పెట్టుకోండి. ఒక్క పది నిమిషాలు అట్లా కలిపేసేసి చక్కగా అంతా కలుపుకొని ముద్దలాగా చేసి ఒక్క పది నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టండి. కొంచెం పిండి నానుతుందండి, మనకు ఉండొచ్చిందో లేదో చూసుకుంటే ఆ వాటర్ సరిపోయినట్లు లెక్కండి. చూసారా ఉండొచ్చింది. దీని మీద ఒక ప్లేట్ పెట్టి ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకొని స్టవ్ మీద నూనె పెట్టుకొని వేడి చేసుకోండి. ఒక కవర్ తీసుకొని ఇట్లా చక్కగా ఆ గారెలు పలసగా ఒత్తుకోండి. పలసగా ఉంటేనే చక్కగా క్రిస్పీగా ఉంటాయండి. ఇట్లా కవర్ మీద గారెలాగా చేసుకొని నూనెలో వేసుకోండి. నూనె కాగనిచ్చి నూనెలో వేయండి. చూసారా నూనె కూడా కాగింది. ఇలా నూనెలో వేసేయండి. వేసేసిన తర్వాత ఎంతో టేస్ట్గా ఉంటాయండి గారెలు. సొరకాయ గారెలు హెల్త్కి కూడా మంచిది. ఏ ఎవరైనా తినొచ్చు, షుగర్ ఉన్నోళ్ళు తినొచ్చు, మామూలుగా ఉన్నోళ్ళు, దేనికైనా హెల్త్కి మంచిదండి. ఇలా చేసుకొని పిల్లలకు కూడా స్నాక్స్ కింద కానీ ఇలా పెడితే ఎంతో హెల్తీ ఫుడ్ అండి.
మనము ఇంట్లో చేసుకునేవి కూడా సింపుల్గా ఇలా చేసుకొని పిల్లలకి పెట్టుకుంటే బయటికన్నా ఎంతో బాగుంటుందండి. చూసారా, గారెలు చక్కగా క్రిస్పీగా ఏగుతున్నాయి, ఎన్ని ఏగిపోయినాయి. చక్కగా మీరు కూడా ఇలా ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఇలాగే ఇంట్లో తయారు చేసి పిల్లలకి పెట్టండి.